Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ క్రిస్మస్ షాపింగ్ కంప్లీట్ అయిపోయిందా? ఎంతమంది క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు? అండ్ ఎంతమందికి క్రిస్మస్ న్యూ ఇయర్ ఈ ఇయర్ ఎండ్ వచ్చేసరికి డిసెంబర్లో షాపింగ్ ఎంతమందికి అలవాటు ఉంది? చాలా వరకు అన్ని బ్రాండ్స్లో, అన్ని షాపింగ్ మాల్స్లో ఇప్పుడు ఆఫర్స్ నడుస్తూనే ఉన్నాయి. నాకు తెలిసి చాలా వరకు క్లియరెన్స్ సేల్ ఉంటాయి అన్నమాట. అంటే డెడ్ స్టాక్ ఉన్నదంతా ఈ ఇయర్ ఎండ్లో మొత్తం క్లియర్ చేసుకుంటారు. సో నాకైతే ఫస్ట్ నుంచి క్రిస్మస్కి న్యూ ఇయర్కి షాపింగ్ అయితే అలవాటు లేదు, తీసుకోను ఎప్పుడు. కానీ ఒక టూ త్రీ ఇయర్స్గా నేను నేర్చుకున్నది ఏంటంటే, క్రిస్మస్ అంటే మన కోసం మనం షాపింగ్ చేసుకోవడం, మన కోసం మనం తీసుకోవడం కాదు, ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఏదైనా చేయడంలోనే అస్సలైన క్రిస్మస్ పండుగ అనేది ఉందని నాకు తెలుసు. సో లాస్ట్ ఇయర్ బ్లాంకెట్స్ ఇవ్వగలిగాను, అందుకైతే దేవుడికి చాలా thanks చెప్తా. బట్ ఈ ఇయర్ నాకున్న బర్డెన్స్కి, నాకున్న బాధ్యతలకి నేను ఇది చేయగలుగుతున్నాను కాబట్టి ఒక సిక్స్ మెంబర్స్ వరకు అయితే నేను ఈ శారీస్ తీసుకున్నాను. ఇవి నేను ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నా, like five fifty five sixty ఆ రేంజ్లో పడినాయి అనమాట. సో ఎవరికి ఇస్తున్నా ఏంటి అనేది నేను చూపించట్లేదు, కానీ తీసుకున్నవి మాత్రమే ఒక జస్ట్ చిన్న క్లిప్పింగ్ మీతో మాత్రం షేర్ చేస్తున్నా. సో ఎవరైనా ఇంకా కొంచెం అంటే ఇన్స్పైరింగ్ చేస్తారు అనే ఆలోచన అంతే, అది మేడ్కైనా ఎవరికైనా ఇవ్వచ్చు. సో ఈరోజు ఒక డెడికేటెడ్ వీడియో అనమాట, చిట్టి చిట్టి రోబో గురించి చూపిస్తున్నా. అదే Agaro Alpha Robot Vacuum Cleaner గురించి. ఇది మనకి డ్రై వాక్యూమ్ అలానే వెట్ మాప్ ఆటోమేటిక్ క్లీనింగ్ చేస్తుందన్నమాట. ఈజీగా యాప్ కంట్రోల్ చేసుకోవచ్చు మనము, మ్యాప్ మనము ఎడిట్ చేసుకుంటూ ఉండొచ్చు. హార్డ్ ఫ్లోర్ అయినా, కార్పెట్ అయినా, నార్మల్ టైల్స్ అయినా, వుడెన్ ఫ్లోర్స్ అయినా, ఎలాంటి ఫ్లోర్ అయినా చాలా ఈజీగా క్లీన్ చేస్తుంది. మనం ప్రతి నెల వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టి మెయిడ్స్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళు వచ్చి రాక మనం ఇబ్బంది పడి టైం టు టైం వాళ్ళ గురించి మనం టెన్షన్ పడి నెల నెల వాళ్ళకు ఒక మూడు వేలు, రెండు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇలా ఇంట్లో మనుషుల్ని బట్టి మనిషికి ఇంత రేటు అని డిమాండ్ చేసే రోజులు వచ్చేసినాయి. కాబట్టి ఇలాంటి ఒక రోబో మన ఇంట్లో ఉంటే కనుక మనకి ఎలా యూజ్ అవుతుంది, ఏంటి అసలు అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి వాళ్ళు కూడా రేటు పెంచడంలో తప్పే లేదు. కాకపోతే మనం కూడా మనీ సేవ్ చేసుకుని, మన టైం సేవ్ చేసుకొని వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా ఒక రోబో లాగా తీసుకున్నామంటే కనుక వర్కింగ్ ఉమెన్కైనా, చేసుకోలేని వాళ్ళకైనా, పను అంటే మెయిడ్స్ దొరకని వాళ్ళకైనా సరే చాలా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ఇక్కడ మనకి సెట్టింగ్స్ ఉంటాయి, మాన్యువల్, రూమ్ మేనేజ్, ఇట్లా టైమర్ కూడా సెట్ చేసుకోవచ్చు. అలానే సక్షన్ నార్మల్గా ఇది స్టాండర్డ్ తీసేసుకుంటుంది. మనము డైలీ క్లీన్ చేసుకునేటట్టయితే స్టాండర్డ్ ఓకే, లేదు అని అంటే ఇట్లా స్ట్రాంగ్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఎందుకంటే స్వీపింగ్ మాపింగ్ రెండు అయిపోతాయి కాబట్టి స్ట్రాంగ్ పెట్టాను నేను. మీరు కావాలంటే సూపర్ స్ట్రాంగ్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పటికైతే మనం సూపర్ స్ట్రాంగ్ పెట్టి చూద్దాము. అండ్ వాటర్ క్వాంటిటీ మీరు మిడిలా, లోవా, హైయా ఇట్లా క్లోజ్ కూడా చేయొచ్చు. వాటర్ క్వాంటిటీ ఎంత అనేది ఎంత అనేది పెట్టుకోవచ్చు. నేను వాటర్ క్వాంటిటీ అనేది మిడిల్ పెట్టాను. అండ్ కస్టమైజ్డ్ మోడ్ కూడా ఉందన్నమాట దీనిలో. మనం అది ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, మన ఇష్టము ఎలా కావాలి ఏంటి అనేది. అండ్ ఇంకొకటి మనము రూమ్ మేనేజ్ చేసుకోవచ్చు, ఇవన్నీ టైమర్ కూడా పెట్టుకోవచ్చు. దాంతోపాటు క్లీనింగ్ మనకి why type కావాలా, ఎస్ లాగా కావాలా, లేకపోతే ఇలా నార్మల్గా కావాలా అనేది కూడా దీనిలో ఆప్షన్ ఉంటుంది. ఇలా చూడండి, క్లీనింగ్ మోడ్ కనిపిస్తుంది కదా. క్లీనింగ్ మోడ్లో మనము డైలీ క్లీనింగ్ అయితే క్విక్ క్లీనింగ్ పెట్టుకోవచ్చు. లేదు మనకు నీట్గా మంచిగా అవ్వాలి అంటే కనుక why shaped cleaning నేను పెట్టాను. వై షేప్ అయితే మంచిగా ఇట్లా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వస్తూ చక్కగా క్లీన్ చేస్తుంది. సో అందుకే నేను why shaped cleaning పెట్టాను. మీరు క్విక్ క్లీనింగ్ అయినా పెట్టుకోవచ్చు. ఇందులో మనకి కార్పెట్, షార్ట్ హెయిర్డ్ కార్పెట్ ఉంటుంది, కార్పెట్ కూడా ఉంటుంది. అడ్జస్ట్ అడ్జస్ట్ కూడా మనం ఇట్లా clean along the wall, so మనం అడ్జస్ట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అడ్జస్ట్ కూడా మొత్తం అంతా వాల్ చుట్టూ వెళ్తూ నీట్గా క్లీన్ చేస్తుంది. నేనైతే ప్రస్తుతం వై షేప్ క్లీనింగ్ పెట్టేస్తున్నా, ఎందుకంటే ఇది నేను డైలీకి సెట్ చేసేస్తున్నా కాబట్టి నేను వై వై షేప్ పెట్టాను. మీకు కావాలంటే ఇది మార్చుకుంటూ ఉండొచ్చు. And work mode, sweep and mop work మోడ్లో పెట్టేసుకుంటే మనకి అవుతుంది అనమాట. ఓన్లీ స్వీప్ పెట్టుకోవచ్చు, ఓన్లీ మాప్ పెట్టుకోవచ్చు, లేదంటే స్వీప్ అండ్ మాప్ పెట్టుకోవచ్చు. నేనైతే స్వీప్ అండ్ మాప్ పెట్టాను. సో ఇప్పుడు మనం రన్ చేద్దాం మన రోబోని. ఇక్కడ మన హౌస్ మ్యాప్ మొత్తం అంతా ఆటోమేటిక్గా అది తీసేసుకుంటుంది అనమాట అన్నీ. ఇంకా మనం ఏమన్నా కావాలి అని అనుకుంటే మనం ఎడిట్లో మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా. అండ్ మనము మన ఆల్ఫా రోబోకి ఏదైనా నేమ్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే హెల్పర్ అని పెట్టాను, తర్వాత చేంజ్ చేస్తాను. ఇప్పుడు మనము సెలెక్ట్ రూమ్ నొక్కుని మనకి ఎంత మొత్తం క్లీన్ అవ్వాలి ఇల్లంతా అంటే కనుక మొత్తం పెట్టుకోవాలి, అప్పుడు బ్లూ కనిపిస్తుంది మనకి. లేదు నేనైతే ప్రస్తుతం ఈ హాల్ ఏరియా వరకు పెట్టాను కాబట్టి స్టార్ట్ చేశాను. సో ఇక్కడ మనం స్టార్ట్ చేయగానే అక్కడ మన రోబో స్టార్ట్ అయిపోతుంది. అక్కడ ఉంది చూడండి.
Tell me what you're looking for. Yeah, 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 yeah. Do you love me? Do you love me? What do you know? I got a feeling. Mm.
మనకి పెట్స్ ఉన్నాయి అనుకోండి, వాటికి అది పెట్స్కి ఏమైందంటే అది టాయ్ లాగా అనమాట. డుమ్ముగాడు వాడి పని వాడు చేసుకోవడం కాకుండా దాన్ని కూడా పని చేసుకుని ఇదిగో చూడండి ఎంత అంటే అల్లరి. పెట్స్కి అయితే ఇది టాయ్ అనే చెప్పాలి, అట్లా యూజ్ అవుతుంది. తక్కువరా. సో ఒకవేళ ఛార్జింగ్ కనుక అయిపోయింది, ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఆటోమేటిక్గా అదే ఛార్జింగ్ డాక్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఛార్జింగ్ కూడా ఏ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళైనా సరే, చేసుకోలేని వాళ్ళైనా, వర్కింగ్ వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మెయిడ్స్ టైమింగ్ మనకి ఎలా ఉంటుందంటే వాళ్ళు కరెక్ట్ ఈ టైంకి వస్తా అంటారు, ఈ టైంకి రారు. సో నేను ఇది మిషన్ పాజ్ చేసి చెప్తున్నాను రోబోని. సో మెయిన్ మా అక్క కూడా నన్ను అడిగింది ఒకసారి రోబో తీసుకుందాం అనుకుంటున్నా, రోబో మాపు ఎలా ఉంటుంది అని అంటే ఖచ్చితంగా తీసుకోమని చెప్పాను. ఎందుకు అని అంటే మనకి ఇప్పుడున్న టైంకి, ఇప్పుడున్న మన హడావిడి హడావిడి పనులకి మనం ఏ టైంకి బయటకు వెళ్తామో తెలియదు, ఏ టైంకి ఇంట్లో ఉంటామో తెలియదు, ఏ టైంకి ఏ పని వస్తుందో తెలియదు. కానీ మెయిడ్స్ పర్టికులర్గా ఒక టైం పెట్టుకున్న తర్వాత ఆ టైంకి రారు, నాకు ఈరోజు కొంచెం లేట్ అవుతుంది అంటారు, ఒక్కోసారి చెప్ప పెట్టకుండా డుమ్మా పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనము మెయిడ్స్కి ఇప్పుడు గిన్నెలకి కూడా మనకి డిష్ వాషర్లు వచ్చేసినాయి, బట్టలకి వాషింగ్ మిషన్ వచ్చేసింది, ఊడవడానికి మాప్ పెట్టడానికి రోబో వచ్చేసింది. రోబో కాకపోతే ఇంకొకటి కూడా ఉంది, నేను అది ఇంతకుముందు కూడా షేర్ చేశాను. సో ఇలాంటి రోబో మాప్ ఉంటే ఏంటంటే మనకి ఏ టైం అయినా సరే, మనం మార్నింగ్ ఫైవ్కి లేస్తాం అనుకోండి, ఫైవ్కి లేవగానే మనము ఫ్రెష్ అయ్యి పూజ చేసుకోవాలి అని అంటే మీరు ఫైవ్కి దీన్ని టైం సెట్ చేసేసి మీరు స్నానానికి అలా వెళ్ళినప్పుడైతే చాలా బాగా మనం స్నానానికి వెళ్ళొచ్చి మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అమ్మో ఇల్లు ఉడవాలి, ఇల్లు తుడిచేయాలి, అప్పుడు స్నానానికి వెళ్ళాలి, అప్పుడు పూజ చేసుకోవాలి, టెన్షనే ఉండదన్నమాట. అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అని చెప్తాను నేను. మనము నెలల తరబడి సంవత్సరాల తరబడి తరబడి మెయిడ్స్కి పెట్టే బదులు ఒక్కసారి ఇది తీసుకుంటే ఏంటంటే, అంటే చేసుకోగలిగే వాళ్ళకైతే ఓకే, చేసుకోలేని వాళ్ళు మెయిడ్స్ మీద ఆధారపడే వాళ్ళకి, ఎవరైనా ఇంట్లో హౌస్ హెల్ప్ మీద ఆధారపడే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. భలే చెప్తున్నావు స్వాతి, మరి సోఫాల కిందకి వెళ్ళి క్లీన్ చేస్తుందా అని అంటే పనోళ్ళు కూడా, అంటే నేను మెన్షన్ చేయొద్దు కానీ ఇవాళ రేపు మెయిడ్స్ కూడా చేసుకుంటే వాళ్ళు పదిళ్ళు చేసుకోవాలి. ఒక్కిల్లు దగ్గర వాళ్ళు మంచిగా సోఫాల కింద మంచాల కింద ప్రతిరోజు అయితే ఖచ్చితంగా నాకు తెలిసి నా ట్వెల్వ్ ఇయర్స్ నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళు కూడా డైలీ ఏమీ క్లీన్ చేయరు. ఎప్పుడో వారానికి ఒకసారో లేకపోతే నాలుగు రోజులకు ఒకసారో నేనే సోఫాలు దులిపి సోఫాలు జరిపితే వాళ్ళు క్లీన్ చేసి వెళ్తారు. సో అదేదో మనమే వారానికి ఒక్కసారి లేకపోతే నాలుగు రోజులకు ఒక్కసారి ఈ రోబోమాప్ రన్ చేసుకుంటూ మనము నాలుగు రోజులకు ఒకసారి సోఫాలు ముందుకు జరిపి దాన్ని రన్ చేస్తే మనకు అక్కడ కూడా క్లీన్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఇంకొక వాక్యూమ్ క్లీనర్ ఉంటే విండోస్ ఇవన్నీ కూడా మంచిగా క్లీనింగ్, డస్టింగ్, టీవీస్ దగ్గర ఈ షెల్ఫ్స్ దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకోవచ్చు.
నాకు తెలిసి అయితే ఇప్పటి వరకు నేను రివ్యూ చేసిన అన్ని ప్రొడక్ట్స్లో ఇంట్లో ఆడవాళ్ళకి బాగా యూజ్ అయ్యేది, బాగా హెల్ప్ చేసేది అయితే ఇది రోబో మాప్. ఎందుకంటే పెద్దగా ఉండదు, కాంపాక్ట్గా చిన్నగా ఉంటుంది. అండ్ అదే ఛార్జింగ్ పెట్టుకుంటుంది, అదే దాని పని అదంతా అదే చేసుకుంటుంది. ఓన్లీ మనం వాటర్ ఫిల్ చేయడము, వాటర్ రిమూవ్ చేయడము, ఆ ప్యాడ్స్ అవన్నీ క్లీన్ చేసుకోవడము చేస్తే సరిపోతుంది. దానిలో కూడా ఆటోమేటిక్ క్లీనింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో నాకైతే చాలా వర్త్ అనిపించింది. ఒకవేళ మీకు యూస్ఫుల్, హెల్ప్ఫుల్ అనిపిస్తే కనుక డెఫినెట్గా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అమెజాన్ లింక్. మీరు నా లింక్ ద్వారా వెళ్ళి మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అమెజాన్కి వెళ్ళైనా పర్చేస్ చేసుకోవచ్చు. దీని నుంచి నాకు ఎటువంటి లాభం ఉండదు అండ్ మీకు ఎట్లాంటి కోడ్ కూడా ఉండదు. చాలామంది అగారోకి మీకు ఏదైనా కోడ్ ఉందా అని అడుగుతున్నారు. ఎలాంటి కోడ్ లేదు, ఎలాంటి డిస్కౌంట్స్ లేవు. నేను తీసుకున్న అమెజాన్ నుంచి తీసుకోవాలి, మీరు తీసుకున్న అమెజాన్ నుంచి తీసుకోవాలి, అంతే. బట్ ఇది ఎంతమంది యూజ్ చేస్తున్నారు ఆల్రెడీ నాకు తెలిసి తీసుకొని యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉండుంటారు. మీరు తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇంకా దీన్ని ఎలా రన్ అవుతుంది, ఎలా క్లీన్ చేస్తుంది. మాప్ అయితే నార్మల్గా మేడ్స్ అయితే ఆ మాప్ స్టిక్ని గుంజి ఇవన్నీ చేసి మరకలు మరకలు పడుతున్నాయి, మళ్ళీ ఇంకోసారి మాప్ వేసుకురా అంటే విసుక్కుంటూ ఉంటారు. కానీ మన రోబో మాప్ విసుక్కోదు, మనల్ని తిట్టుకోదు. ఎన్నిసార్లు రన్ చేసినా అది రన్ చేసి రన్ అవుతుంది చక్కగా. సో ఇదైతే నాకు వర్త్ అనిపించింది. మరి మీకు ఎలా అనిపిస్తుందో డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకవేళ మీరు పేరెంట్స్కి చాలా దూరంగా ఉండి నాకులాగా మమ్మీ వాళ్ళకి ఏదైనా మైండ్ని చూడాలి, హెల్ప్ చూడాలి, వాళ్ళకి ఎలానో ఎలా చేసుకుంటారో అని బాధపడే వాళ్ళైతే కనుక ఇలాంటిది ఒక్కసారి గిఫ్ట్ చేయండి. ఎప్పుడన్నా ఒకసారి వన్ మంత్కి ఒకసారి మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు. ఎవ్రీడే అయితే ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. క్లీనింగ్ టైం ఎంత అవుతుంది, స్వీపింగ్ ఏరియా ఎంత చేసింది, ఇంకా ఎంత మిగిలింది, అన్నీ మనము మనము మన మొబైల్లోనే ఈ యాప్లో మనం మొత్తం చూసుకోవచ్చు. మనం మొత్తం అంతా ఇక్కడి నుంచే కంట్రోల్ చేసుకుంటూ ఉండొచ్చు అండ్ ఇక్కడి నుంచే ఆపరేట్ చేసుకుంటూ ఉండొచ్చు. మీరు ఒకవేళ ఆఫీస్లో ఉంటే నాకు తెలిసి ఇది వర్క్ అవుతలేదు, నేను ఇంకా అంత డెప్త్గా అయితే వెళ్ళలేదు కానీ బట్ చాలా యూజ్ అవుతుంది. మీరు పొద్దున్నే లేచేటప్పుడు పిల్లలకి క్యారేజ్ పెట్టాలి, లంచ్ బాక్స్లు ఇవన్నీ పెట్టాలి, ఇల్లు ఉడవాలి, ఇల్లు క్లీన్ చేయాలి, మాప్ పెట్టాలి, టెన్షన్ ఏం లేకుండా మనం అందరం తిరుగుతూ మన పని మనం చేసుకుంటూ ఉంటే ఇంట్లో రోబో దాని పని అది చేసుకుంటూ పోతుంది. సో నేనైతే ఇంకా స్టార్ట్ చేస్తున్నా. మా డుమ్ముగాడు చూసారా, మా చుట్టూ ఉండట్లేదు కానీ దాని చుట్టే తిరుగుతున్నాడు. దాని చుట్టే, దాని దాని ముడ్డు చుట్టే తిరగాలి. నీకు ఏం మాట్లాడుతుంది, నీతోటి ఏం చేస్తుంది చెప్పు. రోబో అమ్మా, రోబో రోబోనే. అది చూడు మాప్ పెడుతుంది కదా మంచిగా. మనం అలా చేయొచ్చా?
అక్కడి నుంచి చూడు, దా వైలో వెళ్తుంది చూడు. ఇప్పుడు మనకి ఇది వై షేప్లో వెళ్తుంది, అంటే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వెళ్తుంది.
ఆహా, ఒకసారి తుడిసేసుకుంటుంది, మళ్ళీ వై షేప్లో మళ్ళీ స్ట్రాంగ్ అన్నావు కదా. అగో
సో ఇది మనకి ఛార్జింగ్ అనమాట. సో మనం హాల్లో కానీ లేకపోతే ఎక్కడన్నా ఒక ప్లేస్లో దానికి ఈజీగా ఉండేలాగా కొంచెం ఇట్లా ఛార్జింగ్ డాక్ మనం ఇక్కడ పెట్టేస్తే ఆటోమేటిక్గా దానికి ఎప్పుడు ఛార్జింగ్ అయిపోయినా అదే ఛార్జింగ్ డాక్ దగ్గరికి వచ్చేస్తుంది. సో మనము మళ్ళీ ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాము ఎట్లా అని ఆలోచించాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ అదే ఛార్జింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఈ ఏరియా ఎంత క్లీన్ చేస్తుంది ఏంటి, ఎక్కడ వరకు ఇప్పటి వరకు క్లీన్ అయింది. ఇక్కడ మీకు ఈ వైట్ కలర్లో కనిపిస్తున్నది సోఫా అనమాట. సో ఈ సోఫా ఇక్కడ కనిపిస్తుంది, ఇట్లా పెడితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇది ఎక్కడుందంటే మిషన్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి మిషన్ ఎక్కడుంది ఏంటి అనేది. అండ్ సోఫా చుట్టే క్లీన్ చేస్తుంది ప్రస్తుతం అయితే. ఇలా ఒక రౌండ్ వేసింది, సో దానికి తగ్గట్టు అది వై షేప్లో ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంది. మెయిన్ ఇది ఇక్కడ డుమ్ముగాడు పెట్స్ ఉంటే ఇదే ప్రాబ్లము. పెట్స్ని ఒక దగ్గర పెట్టేసి రోబోని వదలండి, అప్పుడు దాని పని అది ప్రశాంతంగా చేసుకుంటుంది. లేకపోతే దాని చుట్టే తిరిగి దాన్ని చేసుకొని ఇట్లేదు.
చూడు ఎలా చూస్తున్నాడు, నిద్ర వస్తుంది. పడుకుందంట చూడు ఎలా చూస్తున్నాడు.
ఇదిగో హనక్క
చెయ్యేసావంట.
హనక్క హనక్క హనక్కరా ఓర్ని దూకుడు దూకాడు దూకుడు దూకాడు. అంటే రీఛార్జ్ ఛార్జింగ్కి పెట్టాను. సో ఇప్పుడు అది ఆటోమేటిక్గా అదే ఛార్జింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది.
అండ్ ఇందులో మనకి మెయిన్ యూనిట్తో పాటు ఛార్జింగ్ డాక్ వస్తుంది, క్లీనింగ్ బ్రష్ వస్తుంది, హెపా స్పాంజ్ ఫిల్టర్స్ వస్తాయి టూ పీసెస్, పవర్ అడాప్టర్ వస్తుంది, మాప్ బోర్డ్ వస్తుంది. అలానే ఈ సైడ్ బ్రష్లు ఉన్నాయి కదా, ఇవి మనకి ఇప్పుడు పెట్టున్న టూ కాకుండా ఎక్స్ట్రా టూ పీసెస్, మొత్తం ఫోర్ పీసెస్ వస్తాయి. ఈ మాప్ క్లాత్ కూడా మనకి ఇప్పుడు పెట్టింది కాకుండా ఇంకో ఎక్స్ట్రా వన్ పీస్ వస్తుంది, అంటే టూ పీసెస్ వస్తాయి. యూజర్ మాన్యువల్ ఉంటుంది and dust and water container ఉంటుందన్నమాట. ఇదే డస్ట్ అండ్ వాటర్ కంటైనర్, దీనిలో డస్ట్ మొత్తం కలెక్ట్ అవుతుంది అండ్ వాటర్ కంటైనర్ ఉంటుందన్నమాట మనం మాప్ పెట్టడానికి. అలానే ఆ వాటర్ మొత్తం అక్కడే కలెక్ట్ అవుతుందన్నమాట. సో డస్ట్ అంతా ఈ ఒక్క డస్ట్ అండ్ వాటర్ కంటైనర్లోనే కలెక్ట్ అవుతుంది. అండ్ దీనికి మనకి వన్ ఇయర్ వారంటీ వచ్చేస్తుంది. సో దీనిలో పార్ట్స్ ఏమన్నా మనకి కావాలి అనుకుంటే కనుక మనం మన
అది పడుకుంది, వీడు పడుకుంది.
సో చూసారు కదా, సో ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చింది.
అమెజాన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ నేను చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పాను. నాకైతే ఎలా ఉందో షేర్ చేశాను, నాకైతే బాగా నచ్చింది. ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేసి తీసుకోగలరు అంటే కనుక బెస్ట్ ప్రోడక్ట్. ఎందుకంటే హార్డ్ ఫ్లోర్ అయినా ఎలాంటి టైల్స్ అయినా సరే మంచిగా అదే స్వీప్ చేస్తుంది, మాప్ చేస్తుంది. కాబట్టి మనకి ఎక్కువ శ్రమ ఉండదు అనమాట. ఎక్కువ కాదు, అసలు శ్రమే ఉండదు ఇల్లు క్లీన్ చేయడము. సో మెయిడ్స్ తోటి చేయించుకునే పని మనకి ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా ఒకసారి తీసుకుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మంచిగా మెయింటైన్ చేసుకోవాలి, అదొక్కటి మాత్రం ఉంటుంది. ఏదో రోబో ఒక్కసారి కొనిపడేసామా అదే మొత్తం పని చేసుకుంటుంది, మా ఇంట్లో రోబో ఉంది అని చెప్పుకోవడానికి కాదు. కానీ దాన్ని కూడా టైం టు టైం మనం సర్వీస్ చేసుకుంటూ, సర్వీస్ అంటే లోపలంతా మంచిగా క్లీన్ చేసుకుంటూ అవన్నీ మెయింటైన్ చేస్తూ దాన్ని దానికి కరెక్ట్గా చేస్తే అది మన పని మనకి కరెక్ట్గా చేసి పెట్టుద్ది. సో దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు అమెజాన్లోకి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.
ఏ బాబు లే,
రోబో పడుకుంది, వాడు పడుకున్నాడు. అది తిరిగినంతసేపు దాని ముడి చుట్టే తిరుగుతాడు. ఆ ఛార్జింగ్కి వెళ్తే పడుకుంటున్నావు. నీకు ఇది ఒక ఆట అయిపోయింది డుమ్ బాగాను.
ఏ బాబు
ఫుడ్ కోర్ట్కి వెళ్దాం పద.
అది
లేక ఫుడ్ కోర్ట్కి వెళ్దాం నాడు.
డుమ్ డుమ్ బెల్ట్ వేసుకో.